ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు నాలుగవ తేదీన అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య కాబట్టి ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఆగస్టు నాలుగు ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా రాత్రిలోపు ఈ పరిహారం చేయాలి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలపై ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈ రోజుకి అతీత శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు తాంత్రిక క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఆదివారం అమావాస్య వచ్చిన రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడూ డల్గా నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. స్త్రీ ఇలాంటి పిల్లల దగ్గరికి దుష్టశక్తులు ఎక్కువగా ఆకర్షించబడతాయి. కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. దిష్టి దోషాలు తొలగిపోతాయి. యాక్టివ్గా ఉంటారు. పిల్లలు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు కూడా ఈ అమావాస్య రోజున అంటే ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిది. ఆదివారం రోజు కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని పెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడతారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయస్సు పెరిగే కొద్దీ వారి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కనుక ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు కూడా దిష్టి తీసేయడం చాలా మంచిది.
అలా దిష్టి తీసేస్తే వారిపై ఉన్న చెడు దృష్టి, ఏడుపులు మొత్తం కూడా పోతాయి. తద్వారా పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి మీ చేతిలో కొంచెం రాళ్ల ఉప్పు, చిటికెడు ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు రెండు చేతుల్లో పెట్టుకోండి. ఆ తర్వాత చేతులతో మీ కొడుకుకు దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ల వరకు తిప్పండి. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలి అని మీ కొడుకుతో మూడు సార్లు తూతూ అని నోటితో ఊహించండి. ఆ తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకొని వెనక్కి తిరగకుండా వెళ్ళి పారే నీటిలో పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం వేయవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నింటిలోకి చాలా తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. అలాగే మరికొంతమంది ఆవాలతో దిష్టి తీస్తారు. ఇంకొందరు నిమ్మకాయతో దిష్టి తీస్తుంటారు. ఇలా రకరకాలుగా చేస్తుంటారు. వీటిల్లో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనికి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల లోపు చేయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలని గుర్తుపెట్టుకోండి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం కూడా రాదు. అలాగే దిష్టి ఇంకొక పద్ధతిలో ఎలా తీయాలంటే, ఒక రాగి చెంబును తీసుకొని దానిలో నీరు పోయండి. ఆ తర్వాత ఒక స్పూను రాళ్ల ఉప్పును వేయండి. తర్వాత మూడు ఎండుమిరపకాయలను వేయండి. ఈ మూడు కూడా దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్టశక్తులను అద్భుతంగా తరలింపచేస్తాయి. మన జీవితాన్ని మంచిగా మారుస్తాయని గ్రంథాలు చెబుతున్నాయి. తర్వాత ఈ చెంబును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక దగ్గర కూర్చోబెట్టుకొని తన చుట్టూ ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఇది తీసుకుని వెళ్ళి ఏదో ఒక పిచ్చి మొక్కలో పారబోయండి, లేదా ఎవరూ తిరగని చోట పారబోయండి. పొరపాటున కూడా ఈ దిష్టి నీళ్లను సింక్లో పడవేయవద్దు. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారబోయండి. అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు. నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా కూడా పోతుంది.
మీ పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. సంపాదన పెరుగుతుంది. చెడు అలవాట్లను వదిలివేస్తారు. అన్ని రకాలుగా ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.